దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను గవర్నమెంట్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అది అంతా ఆగిపోయాను సార్ మళ్ళీ మొన్నీ గవర్నమెంట్ రాగానే అవన్నీ ఆగిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మొన్న ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఆ టైంలో మళ్ళీ జోగి రమేష్ గారిని కాంటాక్ట్ చేసి మాట్లాడతానమంటే నేను వాళ్ళ తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బదులు చల్లాలి వాళ్ళ చేయాలి మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతమంది చేసేవాడు కదా చేశారు కదా వాళ్ళందరినీ మళ్ళీ లేచి లేళ్లో పెట్టాను సార్ నేను విబ్రామపట్నం అనుకున్నా సార్ తర్వాత నేను మా క్లాస్మేట్ జయశంకర్ రెడ్డి తమ్ముడు పని తెలిసేటప్పటికి చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చేది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని ప్లాన్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము ఇప్పుడు నేను అక్కడ వైన్ షాప్లో వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు చేసుకోలేకపోతే నేను తీసుకుంటున్నానని చెప్పి జోరు నుంచిగా చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ ఉన్న లోకరాత కాలుదేశానాథన్ పట్టుకొని అవన్నీ రూమ్ అందుకు తీసుకొని వేరే వాళ్ళ పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి అన్నీ రెడీ చేయించు రెడపప్ మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిటు లేబుల్ క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి సంపాల్సిన కెమికల్స్ అన్నీ తెప్పించి ద్వారా బాలజీ ద్వారా చేసి చేశాను సార్ అది ఎప్పటికప్పుడు ఒక నెల రుణంలో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు ఎవరు లేని సమయం చూసి దాన్ని గవర్నమెంట్ మీద పొద్దున నీకు ఏం కాదు నీకు ఏమైనా ఇబ్బంది అని నేను చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందులో ఉన్నానండి ఆర్థిక ఇబ్బందుల నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎట్లాగో ఆఫ్రికాలో డిస్కర్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లు సర్దుతాము నువ్వు అది ఎన్ని ఏం చెప్పకుండా మామూలుగా ఏం తిరిగినట్టుగా ముందు నువ్వు అక్కడికి వెళ్ళి అన్ని రెడీ చేస్తా ఉండే ఉండేవాకుండా అని చెప్పి సార్ అదేవిధంగా తిరుగుతూ ఉంటుంది ఏ నెల కానీ ఎలా కూట వెళ్ళిపోతానంటే నేను నేను ట్రిప్ అడిగా సార్ ఇబ్బంది అడిగితే మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేద్దాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడన్నా కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫీల్గా ఉన్నానని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా ఆఫీస్గా వెళ్ళిపో అక్కడితో ఖచ్చితంగా నేను క్రిటిమెంట్ కడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము అక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మీ బ్రదర్ చేస్తాం మీ క్రిటిఫ్లు ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము ఎట్లాగో ఇబ్బందులు పడ్డావు కదా ఇంట్లో ఇబ్బంది ఏం పడతావు దాన్ని వెళ్ళిపో అక్కడైతే నీకు అన్ని రకాలుగా కలిసి అయితే మీకు బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద తప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా గవర్నమెంట్ మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అది కొన్ని రకం భయపెట్టి కొంచెం డబ్బు రాసి చూపి అన్ని రకాలుగా చేశారు సార్ నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ చేసుకున్నానని చెప్పాను సార్ ఇరవై నాలుగు వెళ్తానికి అప్పుడు ఇరవై మూడు మళ్ళీ తీరు రమ్మన్నాను సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ లోకల్ నాయకులు జోగి రమేష్ గారు రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ వాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఉదేశం మామూలుగా మాట్లాడే తర్వాత వాళ్ళందరూ కేసు సెల్ చేసి అయితే వాడు ఎల్లిపోయారు సార్ వాడు వెళ్ళిపోయిన తర్వాత నేను డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా ఏలూరు జిల్లా అదే కొలియరు ఏరియాలో ఉంటారు సార్ నాకు నారాయణపాఠ నారాయణపురం బాగా ఉన్నప్పుడు అది నా ఫైనాన్షియల్గా ప్రత్యేకం సార్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్కి అక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది రైడ్ చేయించారు సార్ జిల్లాలో రైడ్ చేయించి అది సరికాంతా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ ఇలా తప్పులు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా చేసి పెద్ద ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనాలని చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మేము మీ మీద కూడా చూపించేద్దాం నువ్వు అక్కడ పార్టీ పెట్టేసరు ఇక్కడ తెచ్చిపెట్టేసి గౌడవ పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసి మా నేను సురేష్ మా ద్వారా సాక్షిని మీరు వాళ్ళందరినీ తీసుకొని వస్తాను ఇక్కడ అందరినీ తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి పెట్టించేస్తారు వాళ్ళ మనుషుల ద్వారా ఆవిడ తెప్పించి పెట్టించారు సార్ అదేవిధంగా ఇన్ఫర్మేషన్ నిశ్చయించిన తమ్ముడు ద్వారాను మీడియా సోషల్ మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేష్ ఎదురు ద్వారా ఇక్కడ డిపార్ట్మెంట్ కమిటీ చేసి అది పెట్టించారు సార్ మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ పక్కన గోడంలో బాధితులుగా ఉన్న గోడంలో అంత తర్వాత అది పోకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ బాగా చేస్తున్నట్టుగా ఖాళీగా కూడా తెప్పించి పెట్టించారు సార్ ఖాళీ ఇంటి కానీ పెట్టారు పెట్టారు సార్ ఎంపీ కానీ పెట్టించేసి ఇదంతా బాగా జరిగిపోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాలో చాలా చేస్తున్నారు అని చెప్పి బాగా బాగా హైలైట్ చేశారు సార్ ఈ గవర్నమెంట్కి చాలా బ్రాండ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది చూసుకుంటాను అవసరం లేదని చెప్పారు సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు ల్యాండిస్పేట్ వేరే అమ్మానాల సంపూర్ణ కూడా అక్కడ తీసుకోలేదు సార్ పాటు మా తమ్ముని కూడా అరెస్ట్ చేసి మా తమ్ముడికి చెప్పనట్టు కూడా ఇన్ఫర్మేషన్ సార్ తెలుస్తారని కూడా ఆ వ్యాధి గారి ద్వారా కూడా నాకు ఏం జరుగుతుందని నాకు అనుభవం లేదు సార్ నాకు ఇవన్నీ అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను వల్ల ఇబ్బంది పడింది అన్నీ చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ ద్వారా సహకరిద్దామని చెప్పి నేను వచ్చేసాను సార్ ఇదంతా నమ్మదగ్గందుకు మీ ఫ్రెండ్నే కదా మీ ఆయన జయచంద్ర రెడ్డి ఆయన సార్ ఆయన ఏం చేశానంటే పెద్దిరెడ్డి గారు ఆన్సర్ రెడ్డి గారు పక్కాన్స్ చేసి ఆ ద్వారా ఆ కాన్స్ చేసి మెదిరెడ్డి ఆయన చూసుకుంటాడు మొత్తం మీ ఫ్రెండ్కి మళ్ళీ గెలవాడు మీ ఫ్రెండ్కి రాదు సీటు మొత్తం మా ఆడర్లోనే ఉంటుంది మీ ఫ్రెండ్కి ఏం కాదు పోయినా ఎట్లా ఓడిపోయినట్టే కదా ఇప్పుడు మళ్ళీ సీటు రాదు గెలవాడు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ అట్లాగో గారు అపారాలు చూసుకుంటాడు మీరు కూడా అక్కడికి వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఎట్లా వచ్చానని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బందే ఉండదు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు ఇంకా నాకు ఇంకా డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల బాగా అభివృద్ధి ప్రిఫర్ చేయడం రిలయన్స్ వాళ్ళు శ్రీరామ్ వాళ్ళు బాగా ప్రిఫర్ చేయడం వల్ల నేను ఉండే అన్ని ఆప్షన్ గుర్చేసాను సార్ నేను ఉండే ఇల్లు కానీ ఉండే బాగా ఫ్రెండ్స్ కానీ ఆప్షన్కి వచ్చేస్తే గుర్తిసాను సార్ ఇక ఇక నేను చెప్పుకోలేక ఆయన చెప్పింది తినేసి ఆయన

విద్యార్లు ఎంబికే రెస్ట్ గురు దగ్గర సార్ ఎంబికే రేస్ చదువుకున్నప్పుడు వచ్చాం సార్ మళ్ళీ ఎలక్షన్ టైంలోనే మేము వెళ్ళాం సార్ ఎంబిక ఆ టైంలో మా క్లాస్ మేట్స్ అందరం వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్లైన్ దగ్గర పార్టిసిపేట్ చేసాం సార్ ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైతే ఇక్కడ వర్క్ షాప్ ప్లాన్ చేశారో రమేష్ గారు ఈ విధంగా చేద్దాం నువ్వు వెళ్ళి వర్క్ షాప్ తీసుకుంటా అని మాట్లాడు ఇది చేద్దాము నీకు ఉపయోగపడుద్ది మీ ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా వాళ్ళు ఉపయోగం ఉంటుంది అతనికి ఏం లేదు అతనికి ఏం పోదు ఆయన ఆల్రెడీ ఓడిపోయాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా ఇలా చెప్పేటప్పటికీ అతనికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసి లేకుండా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ దీని చేయడానికి ఎప్పుడైతే ఇక్కడ చేశారో ఇక నేను ఎవరిని నమోదలుచుకోలేదు సార్ ఇక ఇక నేను ఇస్తానో ఎందుకైనా ఇబ్బంది పడిపోయాను ఇంకా మళ్ళీ ఇక ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి వచ్చి ఇక సరెడ్ అయితే గవర్నమెంట్ శిక్షణ వచ్చేస్తాను సార్ నేను ఈరోజు ఇంకోటి కూడా ఛాలెంజ్ చేస్తా ఉన్నా మీడియా మిత్రుల ద్వారా నేను రెడీ సత్యశోధన పరీక్షకి జోగి రమేష్ రెడీ చంద్రబాబు నాయుడు రెడీయా లోకేష్ రెడీనా నీ పక్కన నాడే కిలార్ రాజేష్ రెడీయా మీడియా మిత్రుల ద్వారా రేపే స్పందించమని అడుగుతా ఉన్నా ఏంటి దుర్మార్గం ఏంటి ఇటువంటి చీప్ చిల్లర పాలిటిక్స్ చేయడం కోసం ఆ చంద్రబాబు నాయుడుని నలభై ఐదు సంవత్సరాలు అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు ఆ ముఖ్యమంత్రి పేటపై కూర్చోబెట్టిందే పరిపాలన చేయరా బాబు అని చెప్పి చెబితే అరెస్టులు చేయాలా జైల్లో పెట్టాలా రెడ్ బుక్ రెడ్ బుక్ రెడ్ బుక్ ఒకటే చెప్తా ఉన్నా రెడ్ బుక్కి ఫైర్ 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 పుట్టిస్తా ఫైర్ పుట్టిస్తా చాలెంజ్ చేసి చెప్తా ఉన్నా నేను చెప్పిన మాటలు మీడియా మిత్రుల ద్వారా చంద్రబాబు నాయుడు వింటే లోకేష్ వింటే స్పందించాలా వినమని చెప్తా ఉన్నా స్పందించమని చెప్తా ఉన్నా తిరుపతి వెంకన్న సాక్షిగా నువ్వు చెప్పగలవా లేదు సత్యశోధన పరీక్షకి రాగలవా చంద్రబాబు నాయుడు డిమాండ్ చేస్తా ఉన్నా ధైర్యంగా ఎదుర్కొంటా కేసు పెట్టినంత మాత్రాన జోగి రమేష్ అనే వ్యక్తి ఎక్కడికి వెళ్ళడో ఎక్కడికి పారిపోడు ఇంకొకరు విషయం కూడా చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు ఒకవేళ తిరుపతి వెంకన్న సాక్షిగా రాలేకపోయినా విజయవాడ కనకదుర్గమ్మ సాక్షిగా రాగలవా అని అడుగుతా ఉన్నా పక్కనే కదా ఐదు నిమిషాలు నాకు పావుగంట రాగలవా అని అడుగుతా ఉన్నా లోకేష్ని అడుగుతా ఉన్నా రాగలవా జోగి రమేష్ తప్పు చేశాడు అని చెప్పి చెప్పగలవా అని చెప్పి చెప్పడుగుతా ఉన్నా ఈరోజు మీ పార్టీలో ఉన్నా మీ పార్టీలో ఉన్నా నా రక్త సంబంధికులైనా వాళ్ళని కూడా అడుగుతా ఉన్నా దయచేసి మీ ద్వారా అయినా సరే మా రక్త సంబంధికుడు జోగి రమేష్ తప్పు చేయట్లేదని చెప్పేసి మీడియా ద్వారా అడిగాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి మీరన్నా అనగాని సత్యప్రసాద్ అన్న కొనకళ్ళ నారాయణ అన్న అన్నా కేర్ అన్నా గీతాని సత్యనారాయణ అన్నా లేకపోతే గౌతు గారి మనవరాలు శిరీషం అన్న మీరన్నా తల్లి ఆ చంద్రబాబు నాయుడికి చెప్పండి లేదంటే మన వర్గాల ప్రజలు మన రక్త సంబంధికులు వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు చంద్రబాబు నాయుడిని మీరన్నా అడగండి రమేష్ రమ్మంట నాడు సత్యశోధన పరీక్ష రమ్మంటా ఉన్నాడు తిరుపతి వెంకన్న దగ్గరికి స్వామి గారి దగ్గరికి భార్యా బిడ్డలతో రమ్మంటా ఉన్నాడు లేదు బెజవాడ కనకదుర్గమ్మ దగ్గరికి రమ్మంటా ఉన్నాడు అని చెప్పేసి అడగండి నేను ఈ మాటలు మాట్లాడిన తర్వాత ఎందుకంటే చంద్రబాబు నాయుడు మీతోనే మీడియా సమావేశాలు పెట్టిస్తాడు నాకు తెలుసు చంద్రబాబు నాయుడు మరలా బుర జల్లి కార్యక్రమాలు చేపిస్తాడు నాకు తెలుసు మీకు భార్యాబిడ్డలు ఉన్నారు మీకు కుటుంబాలు ఉన్నాయి మీకు పిల్లలు ఉన్నారు మనస్సాక్షిగా ఆ పిల్లలు కానీ భార్యా బిడ్డలు కానీ ఒకటే చెప్తారు జోగి రమేష్ మంచివాడురా ప్రజల కోసం పోరాడతాడు న్యాయం కోసం నిలబడతాడు మన కులంలో ఒక రత్నం లాంటి వాడు అటువంటి వాడి మీద ఈ చీప్ చంద్రబాబు నాయుడు చెబితే మీడియా సమావేశం తిట్టండి రా అని కూడా భార్య బిడ్డలు కూడా మిమ్మల్ని తిడతారు దయచేసి ఎందుకంటే ఇంత విపులంగా మీకు చెప్తా ఉన్నానంటే నిజం పక్ష అనే జోగి రమేష్ ఉంటాడు న్యాయం కోసం మాత్రమే నిలబడతాడు దయచేసి నా మాటల్ని కొన్ని మీడియా మిత్రులు కట్ చేయొచ్చేమో దయచేసి కట్ చేయబాకండి రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పండి నిజాన్ని తెలియజెప్పండి ఫస్ట్ సిబిఐ ఎంక్వైరీ కోరిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ ఆ డంపులు చూపించిందే ఈ మీడియా మిత్రుల ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి చూపించిందే జోగి రమేష్ ఇంత పెద్ద ఎత్తున అవినీతిని అక్రమాన్ని బయట పెట్టి చూపిస్తే నారావారి సారాన్ని చూపిస్తే తిరిగి ఆ అద్దేపల్లి జనార్దన్ని ఉపయోగించి వాళ్ళ భార్యా బిడ్డల్ని హింసించి ఎక్కడో రిమాండ్లు సబ్ జైల్లో జైల్లో ఉన్న జనార్దన మీద ఒక వీడియో రిలీజ్ చేపిస్తాం ఆ రోజున అరెస్ట్ అయినప్పుడు రిమాండ్ రిపోర్ట్లో ఎప్పుడు కూడా చెప్పని ఆ రోజున వేసుకున్న షర్టు మళ్ళీ ఈరోజు ఎంత దుర్మార్గం వీళ్ళంతా ఎంత ఏ విధమైన దుర్మార్గానికి ఒడిగట్టారో ఒక్కసారి మీరందరూ కూడా మిత్రులందరూ కూడా సమాజానికి చెప్పాలా రాష్ట్ర ప్రజలకు చెప్పాలా రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలకు చెప్పాలి రెండు రాష్ట్రాల్లో ఉన్న నా రక్త సంబంధికులైన నా కులం నా బలహీన వర్గాలు బడుగులు అందరికీ కూడా జోగి రమేష్ చేస్తున్న ఛాలెంజ్ని మంచిని తెలియజెప్పమని మీడియా మిత్రుల ద్వారా ప్రాధేయపడి వేడుకుంటా ఉన్నా జనార్దన్ అనే వ్యక్తి ఇబ్రహీంపట్నం జనార్దన్ అనే వ్యక్తి ఎప్పుడు కూడా అతనితో వ్యాపార లావాదేవీలు కానీ ఎటువంటి మా మధ్య ట్రాన్సాక్షన్ కానీ ఫోన్ కాల్స్ కానీ ఎప్పుడు జరిగిన దాఖలాలు లేవు జనార్దన్ అనే వ్యక్తి ఇంతకుముందు మా పాత ఇంటి దగ్గర వాళ్ళ తాతగారు మేమందరం కూడా ఒక బజార్లో వాళ్ళం అంతే తప్ప చంద్రబాబు నాయుడు సృష్టించిన ఇటువంటి కథని కథ స్కీమ్ ప్లే డైరెక్షన్ యాక్షన్ చంద్రబాబు నాయుడు చేస్తున్న విధానాన్ని రాష్ట్ర ప్రజలు గమనించమని చెప్పేసి మీ ద్వారా వేడుకుంటా ఉన్నాం నువ్వు కూడా మా ఇంటికి వస్తావు నువ్వు కూడా మా ఇంటికి వస్తావు ఎవరైనా నా ఇంటి దగ్గరకు వస్తారు ఏ పని ఉన్నా నా దగ్గరికి వస్తారు అంతేకాని అనే వ్యక్తి మాకు వాళ్ళ తాతగారు మేము అందరం కూడా ఒక బజార్లో పుట్టి పెరిగా నువ్వు ఇప్పుడు వచ్చి ఉంటావు దయచేసి అంతేనా వచ్చుండొచ్చు బయట ఉన్నాడేమో అసలు జనార్ద అనే వ్యక్తి నాకు ట్రాన్సాక్షన్ ఏంటి అతనితో మాకు పరిచయాలు పరిచయాలు కాదు మాకు వ్యాపార లావాదేవీలు ఏంటి తప్పుడు కథ కదా చంద్రబాబు ఆడిన డ్రామా కదా మాస్టర్ ప్లాన్ కదా ఇది దుర్మార్గం కదా నేను అడిగాను కదా ఇప్పుడు చంద్రబాబు నాయుడిని రమ్మని అడుగుతా ఉన్నా కదా దమ్ముగా అడుగుతా ఉన్నా ఛాలెంజ్ చేస్తా ఉన్నా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా రమ్మను తిరుమల వెంకన్న సాక్షి దగ్గరికి వస్తాడా అమ్మ కనకదుర్గమ్మ దగ్గరికి వస్తాడా చంద్రబాబు నాయుడు కోరుకున్నాడు చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గరకు కూడా వస్తా చెప్పను చంద్రబాబు నాయుడు పిల్లోడిని దాను లోకేష్ని చంద్రబాబు నాయుడు లోకేష్ పిల్లడు పిల్లోడిని దమ్మను నేను నా పిల్లని తీసుకొస్తా చంద్రబాబు నాయుడు గొప్పవాడు కదా చంద్రబాబు నాయుడు నా ఇంటికి రావు నేను చంద్రబాబు నాయుడు ఇంటికి వస్తా రమ్మను ఛాలెంజ్ చేస్తా నా మీడియా మిత్రుల ద్వారా కట్టుకథలు ఇదంతా కూడా ఒక డ్రామా చంద్రబాబు నాయుడు సిట్టేస్తానన్నాడు నిన్న ఆ మాటల్లో కూడా ఏం మాట్లాడాడు ఇందులో ఎవరో ఉన్నారు నేను నేను చెప్పా కదా నేను విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్ కూడా దగ్గరికి చెప్పా చంద్రబాబు నాయుడు డ్రామా చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడుని ఏదో ఒక విధంగా చంద్రబాబు నాయుడు ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లాగుతాడు మమ్మల్ని కూడా లాగుతాడని కూడా చెప్పి ఎందుకంటే దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు ఇంత ఇంత చీప్ పాలిటిక్స్ కావాలా మీకు రాష్ట్రంలో మీకు నూట అరవై నాలుగు సీట్లు కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఇచ్చింది ఇంత చిల్లర వేషాలు ఏమని చెప్పా చంద్రబాబు నాయుడు ఇది నీకు పిల్లలు ఉన్నారు నాకు కుటుంబం ఉంది గుర్తుపెట్టుకో వాడు మొత్తం నాకేసాడు ఇంకేం నాకుతాడాడు ఆడు పూడిద మట్టి ఇసుక ఏది వాళ్ళ లేదు కదా ఆడు వాడు బామర్దే ఇది కూడా నాకేస్తాడు ఇంకేముంది సంబంధం లేదు ఏమైనా ఒక